కొత్తగా డి ఛానల్ అనేది ఒక న్యూ ఛానల్ రావటం సిటీ కేబుల్ విజయవాడ వారి అనుభవంతో వారి సహకారంతో డాక్టర్ సీతారామయ్య గారు వారి స్నేహితులందరూ కూడా ఈ వెంకటరమణ బ్రాడ్కాస్ట్ న్యూస్ అనే కొత్త కంపెనీతో డి ఛానల్ ప్రారంభం రావటం అనే దాన్ని మేమందరం కూడా వారికి శుభాకాంక్షలు కూడా జరుపుకుంటూ ఈ సమావేశానికి ముఖ్యవేత్తలుగా స్థానిక శాసనసభ్యులు శ్రీ దాంబెల్ల జనార్దన్ గారు అదేవిధంగా శాసన శాసనసభ్యులు సోదరులు శ్రీ విజయ్ కుమార్ గారు పెద్దల లోకశాలి బాలాజీ గారు మేయర్ గారు గంగాడి సుజాత గారు అందరూ ఈ సమావేశానికి రావటం ఈ ఛానల్ అనేది చాలా అవసరం ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా అంటే నేషనల్ ఛానల్స్ స్టేట్ వైడ్ ఛానల్స్ అనేది కూడా ఈ బ్రాడ్కాస్టింగ్ సిస్టమ్ జరుగుతున్న రోజుల్లో ముఖ్యంగా లోకలైజ్డ్ న్యూస్ అనేది చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరు కూడా న్యూస్ పేపర్స్లో కూడా కొంతకాలంగా చూస్తుంటారు కొన్ని సంవత్సరాలుగా కూడా ఈ ట్యాబ్లైట్ పేపర్ అనేది కూడా రావటం చూసాం ప్రత్యేకంగా పాఠకులందరికీ అందరికీ లోకల్ న్యూస్ అనేది ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉంటుంది సిటీ కేబుల్ వారికి ఉన్న అనుభవంతో ఈరోజు టీ ఛానల్ ప్రారంభం కావటం అనేది లోకలైజ్డ్ న్యూస్ మేనేజ్మెంట్ వారు చెప్పేది ఏమిటంటే ఒక ఒంగోలుకే పరిమితం కాకుండా కూడా మిగతా ప్రాంతాల్లో అన్ని మండలాల్లో కూడా దీన్ని కూడా తీసుకెళ్ళి ప్రకాశం జిల్లాలోనే నలుమూరలు కూడా ఈ న్యూస్ అనేది వ్యాప్తి అన్నీ కూడా చేసి లేటెస్ట్ న్యూస్ సమయం అనేది కూడా ముఖ్యంగా న్యూస్కే కూడా ప్రిఫరెన్స్ కూడా ఇస్తూ ఎంటర్టైన్మెంట్ కూడా దాంతోపాటు కూడా దీన్ని కూడా కలిపి ఈ ఛానల్లో కూడా తీసుకురావాలనే వారి ఉద్దేశం వారిని ప్రత్యేకంగా మాకుంట కుటుంబ వారిని అభినందిస్తూ ఈ రోజు వచ్చిన మన నాయకులందరూ కూడా గౌరవ శాసనసభ్యులు విజయనాథన్ గారు విజయ్ కుమార్ గారు ప్రతి ఒక్కరు కూడా మాలాజీ గారు సుజాత గారు అందరూ కూడా వారికి శుభాకాంక్షలు తెలుపుకోవటం ఈ ఛానల్ అనేది అభివృద్ధిలోకి వస్తుంది ఖచ్చితంగా మేనేజ్మెంట్ అనేది కూడా సమర్థమైన వ్యక్తులు ఉన్నారు దానికి బ్యాక్డ్ బై సిటీ కేబుల్ వారు ఉన్నారు కాబట్టి రాబోయే రోజుల్లో అన్ని ప్రాంతాల్లో మనం టీ ఛానల్ అనే వార్తలు అనేది కూడా మనం చూస్తాం ఎంటర్టైన్మెంట్ కూడా దేనిలో కూడా చూస్తామని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ చాలా సంతోషం ఈరోజు డి ఛానల్ అని ఒంగోలు పట్టణంలో ఓ ఛానల్ నూతన ఛానల్ ప్రారంభం కావటం అందరూ కూడా ముఖ్య అతిథులుగా మన ఎంపీ మగుండి శ్రీనివాసరెడ్డి గారు దామచర్ల జనార్దన ఎమ్మెల్యే ఒంగోలు విజయకుమార్ గారు సిస్ అడ్ ఎమ్మెల్యే అండ్ మేయర్ గంగాఢ సుజాత గారు ఈ ఛానల్ ఏదైతే ఉందో ప్రజా సమస్యల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి అదేవిధంగా ఇప్పుడున్న మా ప్రభుత్వం దృష్టికి సక్రమైన రీతిలో నిజమైన ప్రజా సమస్యలు తీసుకొస్తే ప్రభుత్వం కూడా ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాలు ధ్వంసమైన పరిపాలనకి భిన్నంగా ఒక వినూత్నమైనటువంటి ఆలోచనతో వినూత్నమైన పోకటలతో ప్రజలకి మంచి పరిపాలన అందించాలని ఆలోచనతో పనిచేస్తున్నారు ఆ క్రమంలో ఇక్కడ శాసనసభ్యులు గారు కానీ ఎంపీలు ఎంపీ అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి యొక్క స్ఫూర్తితో చక్కగా పనిచేసి ప్రజలకి అందుబాటులో ఉండాలని ఆలోచనతో ఉన్నారు అలాంటి పరిస్థితుల్లో మంచి మంచి సమస్యల్ని ఒక విమర్శనాత్మకం కూడా దాంట్లో స్వవిమర్శగా ఉండేటువంటి ఇష్యూస్ కనుక తీసుకొచ్చినట్లయితే ఛానల్కి మంచి పేరు తద్వారా ప్రభుత్వం కూడా ఆ సమస్యల మీద స్పందించి చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి సహేతుకమైనటువంటి విమర్శలతో మంచి ఆలోచనతో ప్రజా సమస్యల్ని ప్రతిబింబించే విధంగా ఈ ఛానల్ ఉండాలని ఈ ఛానల్ దినదిన ప్రవర్తనమై మంచి భవిష్యత్తు ఉండాలని బాగా ప్రజలకు కావాలని ఆశిస్తూ నిర్వాహకులకి నా అభినందనలు నా యొక్క ఆశిస్తూ అందరికీ నమస్కారం ఈరోజు ఒంగోలు ఒంగోలు నగరంలో కొత్త ఛానళ్ళు డి ఛానళ్ళు ఓపెన్ చేయడం చాలా సంతోషకరము ఈ మధ్య కాలంలో ప్రజలకి అందరికీ న్యూస్ అనేది మీడియా అనేది చాలా ఇంపార్టెంట్ ఇందాక పెద్దలు ఎంపీ గారు చెప్పినట్టు ప్రజలు వాళ్ళ చుట్టుపక్కల ఏం జరుగుతున్నారనేది ఎక్కువ ఆశ చూపిస్తూ ఉన్నారు ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నారు అందుకని ఇలాంటి లోకల్ ఛానల్స్ ప్రజలకి చుట్టుపక్కల ఉండే సమస్యలు దాని గురించి నీట్గా ఇవ్వగలరు కాబట్టి దాని గురించి ప్రత్యేకంగా దృష్టి పెట్టగలరు కాబట్టి ఈరోజు ఈ లోకల్ ఛానల్స్ బాగా పాపులర్ అవుతుంది ఇదే సందర్భంలో ఈ ఛానల్ మంచి మేనేజ్మెంట్ మంచి ఓనర్సు అందరు ఉన్నారు కాబట్టి ఒక మంచి న్యూసు డెమోక్రసీలో న్యూస్ అనేది కరెక్ట్ అయిన న్యూస్ అనేది చాలా ఇంపార్టెంట్ కరెక్ట్ అయిన న్యూస్ ఇచ్చి ప్రజలు అందరినీ ఒక మీడియా ఫోర్త్ పిల్లర్ కాబట్టి కరెక్ట్గా ఈ న్యూస్ ఛానల్స్ అందరికీ ప్రజలకు ఈ డీ ఛానల్ చాలా సక్సెస్ఫుల్గా ఉందని మేనేజ్మెంట్ అందరికీ మా మనస్ఫూర్తిగా నేను రోజు ఈరోజు ఒంగోలు నగరంలో డి ఛానల్ మరి కొత్తగా ఓపెన్ చేసిన సందర్భంలో దానికి ముఖ్య విచ్చేసినటువంటి గౌరవనీయులు మన ఎంపీ గారు మాగోడు శ్రీనివాసరెడ్డి గారు మరి యొక్క ముఖ్య అతిథులు మన దాంచెల్ల జనార్దన్ రావు గారు అలాగే మన సంతృప్తిపాటు ఎమ్మెల్యే గారు బాలాజీ గారు వీళ్ళందరూ కూడా వారి చేతుల మీదుగా యొక్క మంచి యొక్క కార్యక్రమాన్ని స్టార్ట్ చేసినందుకు యాజమాన్యానికి ముందుగా నా అభినందనలు సిబ్బందికి కూడా అయితే పెద్దలు చెప్పినట్లుగా రోజు రోజుకి మరి చాలా చాలా సమస్యలు మన ముందుకు రావడం జరుగుతుంది నిజమైన సహేతుకమైన సమస్యలు కనుక మనం తీసుకొచ్చినట్టయితే మన ప్రభుత్వం కూడా కరెక్ట్గా వాళ్ళని స్పందించడం వాళ్ళకి న్యాయం చేయడానికి కూడా అవకాశం ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా మంచి చెడు రెండు ఏ రకంగా ఉన్నా రెండు విషయాలను కూడా మరి చక్కగా మనకు ప్రజలకు చూపించే విధంగా కూడా ముందుకు పోవాలని అలాగే మంచి పేరు తీసుకురావాలని అలాగే మరి దినతనాభివృద్ధి చెందుతూ జనరల్గా సిటీ అంటే ఒక లోకల్కి మాత్రమే ఉంటుంది అలా కాకుండా మరి జిల్లాలో మండలాల్లోనూ కూడా ఉన్నటువంటి న్యూస్ని కూడా అందరికీ తెలియజేసే విధంగా ముందుకు రావడానికి మరి డాక్టర్గాను స్తున్నాను అలాగే మంచి పేరు తెచ్చుకొని ఇప్పుడున్న ఈ పోటీ ప్రపంచంలో ముందుకు పోవాలని ఈ యొక్క న్యూస్ ఛానల్ మరి ఒక స్టేట్ ఛానల్గా కూడా ఎదగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అభినందిస్తే సెలవు తీసుకుంటాను అందరికీ నమస్కారాలు ఈరోజు ఒంగోలు మళ్ళా కొత్త ఛానల్ ఛానల్ వెంకటరమణ బ్రాడ్కాస్టింగ్ పేరు మీద మన డాక్టర్ సీతారామయ్య గారు ఈరోజు ఇది పెట్టడం జరిగింది దాంట్లో ఉండే అందరికి కూడా ప్రత్యేకించి ముందుగా మా అందరి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఈరోజు మన ఎంపీ శ్రీనివాసరెడ్డి గారు మన మేయర్ రంగాడ్ సుజాత గారు మన విజయ్ గారు బాలాజీ గారు అదేవిధంగా విజయవాడ నుంచి మన కృష్ణమోహన్ గారు అదేవిధంగా వెంకట్రావు గారు వీళ్ళంతా కూడా పెద్దలంతా కూడా చాలామంది ఈరోజు ఈ కార్యక్రమానికి రావటం ఓపెన్ చేయటం చాలా సంతోషం అని చెప్పి కూడా తెలియజేస్తున్నాం ఒకటి ఎన్నో ఛానల్స్ ఎన్నో వస్తూ ఉంటాయి కానీ కొన్నిటికే ఆ ఇంపార్టెన్స్ పబ్లిక్లో ఉంటుంది ఎందుకంటే పబ్లిక్ ఏది కరెక్ట్ న్యూస్ చూపిస్తారు లేకపోతే ఏది వాస్తవం చూపిస్తుంటారు వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తుంటారు దాన్నే ఎక్కువ చూస్తుంటాం మనం పేపర్ న్యూస్ పేపర్లో వచ్చి ఏదైనా వచ్చు ఆ రీతిలో ప్రజలు ఎక్కడ ఇబ్బందులు ఉన్నాయో అవి చూపిస్తూ ఎవరికి కూడా ఏదో ఒక పార్టీ ఛానల్ అనేదో లేకపోతే ఒక వ్యక్తి ఛానల్ అనేదే కాకుండా ప్రజలకు ఉపయోగపడేటట్టుగా ఛానల్ ఉంటే భవిష్యత్తులో అందరు కూడా చూసేదానికి పేరు రావటానికి కూడా కారణాలు ఉంటాయి కాబట్టి ఆ విధంగా ముందుకెళ్లాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ భవిష్యత్తులో కూడా మన డాక్టర్ గారు చెప్పారు ఇటు కొండేపి సంతకతల పాడు అదేవిధంగా అద్దంకి ఏ నియోజకవర్గాలు చీరలు ఆల్రెడీ ఉంది కాబట్టి టీచర్లు లేని ప్లేసెస్ అన్నింటిలో కూడా ఎక్స్పాండ్ చేస్తారు ఇది భవిష్యత్తులో బాగా జరగాలని అదేవిధంగా ఏదైతే వాళ్ళు మంచి ఉద్దేశంతో ఇది పెట్టారో తప్పకుండా సక్సెస్ అవ్వాలని ఆ భగవంతుని కూడా కోరుకుంటూ ఇది ప్రజలకు ఉపయోగపడతాయిగా ఉండాలని చెప్పేసి కూడా మంచి కోరుకుంటూ అదేవిధంగా మన కృష్ణమోహన్ గారు విజయవాడ నుంచి వాళ్ళు కూడా వచ్చారు ఆయన కూడా మంచి ఫుడ్గా తెలియజేస్తూ డాక్టర్ గారికి కూడా ప్రశ్నలు విషయ తెలియజేస్తూ రక్షణదారులకి అట్లానే లోకల్ ఆపరేటర్లందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు విజయ్ వెంకటరమణ బ్రాడ్కాస్ట్ అనే కంపెనీ ద్వారా డి ఛానల్ అనేది స్టార్ట్ చేస్తా ఉన్నారు చేస్తూ ఉన్నాం డి అంటే మెయిన్గా మేము తీసుకుంది డి దేనికంటే ఒక డిగ్నిఫైడ్గా అంటే గౌరవంగా అట్లానే డెమోక్రటిక్ పద్ధతిలో ప్రజాస్వామ్యబద్ధంగా అట్లానే డైవర్సిటీ వివిధ రక వివిధ వివిధ అన్ని మిగతా డైవర్సిటీ అంటే అన్ని రకాల అన్ని సమూహాలు కలుపుకొని అందరినీ కలుపుకొని చేసేది ఈ ఛానల్ అందుకనే డి అనేది స్టార్ట్ చేసాము అట్లానే డి అంటే మీకు అందరికీ తెలుసు మిగతా చాలా వరకు వేరే కూడా మీరు అను సో ఈ ఛానల్ ద్వారా ప్రేక్షకులకి వినోదము అట్లానే రాజకీయానికి సంబంధించిన మంచి మంచి సంఘటనలు అట్లానే అభివృద్ధి అలానే ప్రతి ఒక్క విషయం స్పోర్ట్స్ కానీ ప్రతి ఒక్క విషయంలోనూ ఈ ఛానల్ ద్వారా ప్రేక్షకులకి వినోదం కలిగిస్తా అని డెఫినెట్గా అనుకుంటూ జా బాగా సక్సెస్ కావాలని అనుకుంటూ అందరి సక్సెస్ అందరి అంటే మా సక్సెస్ అందరూ కోరుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను అందరికీ థ్యాంక్స్ ెడ్డి గారికి మన గవర్నమెంట్ శాసనసభ్యులకి దామచెల్ల జనార్దన్ గారికి వాళ్ళు ఎంత కష్టపడి పనిచేయాలంటారో రాజకీయంగా అట్లానే నాకు మొట్టమొదటి వ్యాపారాలు చేసేటప్పుడు మంచి క్వాలిటీతో ఒక నాణ్యతతోటి వ్యాపారాలు చేయాలని చెప్పి నాకు చిన్నతనం నుంచి కూడా నాకు అదొకటిది ఇది నేను అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేశాను చాలా మంచి పేరు తెచ్చుకున్నాను సిటీ కేబుల్ ఏది ఆ క్వాలిటీ అని చెప్పి మొత్తం ఇరవై మూడు జిల్లాలో తిరిగి తిరిగి ఎత్తుకుంటే సిటీ కేబుల్ నెంబర్ వన్ హైదరాబాద్ హైదరాబాదు ఇటు మొత్తం ఇరవై మూడు పాత జిల్లాలు మొత్తం కూడా సిటీ కేబుల్ నెంబర్ వన్ అన్నారు నేరుగా పోయి ఆ ఐదు ఐదు కోట్ల యాభై లక్షల రూపాయలు ఇట్లా పొట్లా కట్టి చేశాను మా కృష్ణమోహన్ గారికి బ్రహ్మాండంగా వ్యాపారం చేశాను బ్రహ్మాండంగా ఇప్పుడు మాకు మా మా బ్రదర్ లాంటి ఒక తమ్ముళ్ళు లాంటి వాడు నాకు సీతారామయ్య గారు నాకు నాకు రైట్ హ్యాండ్గా వచ్చాడు ఇంకా నేను ఇంకా ముందు ఎంతో ముందుకు పోయి అందరికీ మా యొక్క సిటీ కేబుల్ ఛానల్ యొక్క న్యూస్ ఇంకా విపరీతంగా పెంచి బాగా మా యొక్క అభివృద్ధిని బ్రహ్మాండంగా చేసి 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 చూపించాల్సి మన దేవుడు ప్రార్థిస్తున్నాను ఒంగోలు పట్టణంలో రంగటమ్మ బ్రాడ్కాస్ట్ ఛానల్ ద్వారా ఈరోజు ఈ ఛానల్ స్టార్ట్ చేయడం మా గురించి మా గురించి శ్రీనివాస్ రెడ్డి గారి చేతుల మీదుగా మరియు దామచర్ల గారు సంస్కృతి పాటు ఎమ్మెల్యే గారు మరియు మేయర్ గారు గారు చేతుల మీదుగా ఈ ఛానల్స్ అన్ని స్టార్ట్ చేయడం ఆల్రెడీ మా ప్రసారాలు రాష్ట్ర వ్యాప్తంగా అది సెంట్రల్ నెట్వర్క్ అంతా నడుస్తూనే ఉన్నాయి బట్ ఇక్కడ రీసెంట్గా చేంజెస్ రావడం వలన మళ్ళీ ఇక్కడ పునః ప్రారంభం చేస్తున్నాం ఈ ఛాన్స్ అన్ని ఈ ఛానల్స్ అన్ని భవిష్యత్తులో ప్రజలకి కావాల్సిన సమాచారం కానీ రాజకీయాలు కానీ న్యూస్ కానీ ఎంటర్టైన్మెంట్ కానీ అన్ని రకాల వినోదాలు కష్టూ నెట్వర్క్ని ఆపరేటర్లకి కానీ ప్రజలకు కానీ బాగా ప్రసారాలు బాగా క్వాలిటీతో డిజిటల్ ప్రసారాలు కూడా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేటం సంతోషిస్తాము అట్లాగే మీ అందరి ఆదరా మహిళల్లో మనందరికీ ఎప్పుడు ఎలా ఎలకాలం కావాలని కోరుకుంటూ తొలగిస్తాము